పురుషులకు గర్భనిరోధక పిల్స్ వచ్చాయి. ఇప్పుడు పురుషులు కూడా గర్భనిరోధక మాత్రలు వేసుకుని శృంగారంలో పాల్గొన్న మహిళలకి గర్భం రాదనమాట. ఏంటంటే టెస్టోస్టెరాన్ హార్మోన్లకు అడ్డుకట్ట వేస్తుంది అనమాట. ఇది అమెరికా పరిశోధకులు కుటుంబ నియంత్రణలో విప్లవాత్మక మార్పులకు ఆవిష్కరణ చేశారన్నమాట. అమెరికా పరిశోధకులు పురుషుల్లో ప్రత్యుత్పత్తి దోహదపడే టెస్టోస్టెరాన్ హార్మోన్ను అడ్డుకట్ట వేసి గర్భం రాకుండా అరికట్టే సరికొత్త పిల్లును అభివృద్ధి చేశారు. ఇది హార్మోన్ల మార్పులు చేసి సంప్రదాయ గర్భనిరోధక పద్ధతులలాగా కాకుండా స్పెర్మ్ అంటే వీర్యం ఉత్పత్తిపై ప్రభావం చూపి గర్భనిరోధకంగా పనిచేస్తుంది అనమాట. ఇది అంటే ఇది సంప్రదాయంగా హార్మోన్ మార్పులు చేసే సంప్రదాయంగా కాకుండా గర్భనిరోధక స్పెర్మ్ ఉత్పత్తిపై ప్రభావం చూపుతుంది అనమాట. ఇది దీన్ని YCT 529గా పిలుస్తున్నారు. ఈ పిల్లును YCT 529గా పిలుస్తున్న ఈ పిల్లును University of Minnesota College of Pharmacy, Columbia University, Your Choice Therapeutic సంయుక్త ఆధ్వర్యంలో అభివృద్ధి చేశారన్నమాట. ఇప్పటికే పురుషులపై మొదటి దశ క్లినిక్ ట్రయల్స్ కూడా విజయవంతంగా పూర్తి చేసినట్లు పరిశోధకులు తెలుపుతున్నారు. సేఫ్టీ, ప్రభావిత పనితీరుకు సంబంధించి రెండో దశ క్లినిక్ ట్రయల్స్ త్వరలో జరిగే అవకాశం ఉందన్నమాట. అంటే ఈ విధంగా పిల్స్ వచ్చాయనుకో, గర్భనిరోధక మాత్రలు వేసుకుని పురుషుల శృంగారంలో పాల్గొన్న పిల్లలు పుట్టరనమాట. అది స్పెర్మ్ కౌంట్ తగ్గిస్తుంది అనమాట. పురుషులపై క్లినిక్ ట్రయల్స్ నిర్వహించక ముందు మగ ఎలుకలపై YCT 529 డ్రగ్స్ను ప్రయోగించగా 4 వారాల వ్యవధిలోనే స్పెర్మ్ కౌంట్ భారీగా తగ్గినట్టు, 99% ప్రభావితంగా పనిచేసినట్టు తెలుస్తుంది అనమాట. అంటే 99% ఇది బాగా పనిచేసింది అనమాట ఈ పిల్లు. అంతేకాదు, ఈ పిల్లు వాడకాన్ని ఆపేసిన 6 వారాల్లోగా ఎలుకలు మళ్ళీ ఫెర్టిలిటీ సామర్థ్యాన్ని పొందినట్లు పరిశోధకులు గుర్తించారు. అంటే ఈ పిల్లును వాడిన 6 నెలల తర్వాత పురుషుల్లో ఫెర్టిలిటీ సామర్థ్యం మరీ పెరుగుతుంది అనమాట. క్షీరదాల్లో 2 వారాల్లోగా స్పెర్మ్ కౌంట్ తగ్గిందని, డ్రగ్ వాడకం ఆపిన 10-15 వారాల్లోగా తిరిగి సామర్థ్యం పొందినట్టు పరిశోధకులు తెలిపారు. దీన్ని వాడకం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు కూడా లేవని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఈ పిల్లు వస్తుంది మహిళలపై భారం తగ్గుతుంది అనమాట. ఇప్పటి వరకు కుటుంబ నియంత్రణ, గర్భ నిరోధకత అంటే మహిళల బాధ్యత అనే అపోహ సమాజంలో ఉంది. ఇప్పటివరకు కుటుంబ నియంత్రణ, గర్భ నిరోధకం అంటే మహిళలే బాధ్యత అని సమాజంలో అపోహ ఉంది. అమెరికా సహా ప్రపంచ వ్యాప్తంగా అవాంఛనీయ గర్భనిరోధక రేటు సుమారు 50% వరకు ఉంది. అమెరికాలోని FDA 20కి పైగా గర్భనిరోధక డ్రగ్స్ను ఆమోదం తెలిపినప్పటికీ, అమెరికాలోని FDA ఉంది కదా, అది డ్రగ్ కంట్రోల్ ఆఫ్ అమెరికా, 20కి పైగా గర్భనిరోధక డ్రగ్స్కు ఆమోదం తెలిపినప్పటికీ పురుషులకు మాత్రం కండోము, వేసెక్టమీ తప్ప మరో మార్గం లేకుండా పోయింది.
అంటే 20కి పైగా గర్భనిరోధక డ్రగ్స్ ఉన్నాయన్నమాట అమెరికాలో. కానీ పురుషులకు మటుకు కండము, వ్యాసెక్టమీ తప్ప మన మార్గం లేదు. ఈ నేపథ్యంలో YCT 529 ఆమోదం లభిస్తే కొంతమేరకు అవాంఛనీయ గర్భనిరోధక అరికట్టే అవకాశం ఉందని, అంతేకాక దీనివల్ల మహిళలపై భారం తగ్గే ఆస్కారం ఉందని పరిశోధకులు చెప్తున్నారు. ఈ విధంగా గర్భనిరోధక పిల్స్ రావడంతో కొంతవరకు సమాజానికి మేలు జరుగుతుందని మేధావులు చెప్తున్నారు. మహిళలపై భారం తగ్గుతుందని చెప్తున్నారు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.